Hi friends, welcome back to KNR tutorials. RRB Group D ఆస్పిరెంట్స్కి మరొక గుడ్ న్యూస్. సో RRB Group Dకి సంబంధించి 2026కి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్ నెంబర్ వచ్చి మనకి 09/2025, CEN 09/2025. So ఇది Level-1 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను, తప్పకుండా టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ వివరాలు కనుక మనం చూసినట్లయితే నోటిఫికేషన్ నెంబర్ వచ్చి CEN number 09/2025. So total vacancies వచ్చి మనకి ఇది మెయిన్ ఇంపార్టెంట్. టోటల్ వేకెన్సీస్ వచ్చి మనకి 21,997 Vacancies ఉన్నాయి. 21,997 Vacancies ఉన్నాయి. సో ఇందులో మనకి ఇనిషియల్ పే వచ్చి మనకి 18,000 అనేది ఉంటుంది. సో ఇది 7th CPC ప్రకారం, 7th CPC ప్రకారం ఉంటుంది. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినప్పుడు opening date of application అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనకి జనవరి 31, మనకి జనవరి 31, 2026న ఈ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ ఎప్పుడంటే మార్చి 2న మనకి అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుంది. రాత్రి 11:59, 11:59 మార్చి 2న ఈ అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుంది. సో ఫీజు పేమెంట్కి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడంటే మనకి మార్చి 4న మనకి ఫీజు పేమెంట్కి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అనేది ఉంది. నెక్స్ట్ మాడిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ యొక్క తప్పులను సరిదిద్దుకోవడానికి మాడిఫికేషన్కి సంబంధించి విండో అనేది ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే మనకి మార్చి 5న ఓపెన్ అవుతుంది. ఎప్పుడు క్లోజ్ అవుతుంది? మార్చి 14న క్లోజ్ అవుతుంది. 250 రూపీస్ మీరు పే చేసి దీన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో అప్లికేషన్లో తప్పులను సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ Eligibility Criteria కనుక మనం చూసినట్లయితే ఇక్కడ మనకి 10th లేదంటే ITI, 10th లేదా ITI చేసిన వారు దీనికి ఎలిజిబుల్. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, 10th plus ITI కాదు, 10th plus ITI కాదు, కేవలం 10th చదివితే సరిపోతుంది. 10th కానీ లేకపోతే ITI కానీ, ఓకేనా? సో ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. 10th చేసిన వారు అందరూ కూడా దీనికి ఎలిజిబుల్. నెక్స్ట్ Age Limit విషయానికి వచ్చినట్లయితే మనకి 18 నుంచి ఓపెన్లో 18 నుంచి 33 సంవత్సరాల వరకు ఇది ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకు +3 ఇయర్స్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళకు +3 ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మనకి ఎంత ఉంటుంది అంటే +5 ఇయర్స్ అనేది ఉంటుంది. +5 ఇయర్స్ అనేది ఉంటుంది. సో ఇది మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి. నెక్స్ట్ మనకి మెడికల్ స్టాండర్డ్కి సంబంధించి ఎనాక్స్యూర్ ఏ ప్రకారం కంపల్సరీగా మెడికల్ స్టాండర్డ్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. ప్రతి అభ్యర్థికి కూడా మెడికల్ స్టాండర్డ్స్ అనేవి కంపల్సరీగా ఫాలో అవ్వాలి. సో ఈ మెడికల్ స్టాండర్డ్ ప్రకారమే సెలక్షన్ అనేది ఉంటుంది. మెడికల్ టెస్ట్లో మనకి ఫిట్ అయిన వారికి పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అనేది మనకి 4 దశల్లో ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అనేది 4 దశల్లో ఉంటుంది. ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, సిబిటి విధానంలో ఉంటుంది. రిటన్ టెస్ట్ అనేది సిబిటి విధానం, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. సో ఇది మొత్తం 100 మార్క్స్ ఉంటుంది, 100 మార్క్స్ ఉంటుంది. 1/3 అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. సో ఇందులో మనకి జనరల్ సైన్స్ ఉంటుంది 25 మార్క్స్కి. నెక్స్ట్ వచ్చి జనరల్ అవేర్నెస్ ఉంటుంది 20 మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ మనకి రీజనింగ్ ఉంటుంది, రీజనింగ్ అనేది 30 మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ జనరల్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఇది 25 మార్క్స్కి ఉంటుంది. టోటల్ మనకి ఎన్ని? 100 మార్క్స్, టోటల్ 100 మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ క్వాలిఫై అయిన తర్వాత మనకి సో పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పిలుస్తారు. ఓకేనా, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పిలుస్తారు. సో ఇలా సిబిటీలో క్వాలిఫై అయిన వారిని 1:3 నిష్పత్తిలో, 1:3 నిష్పత్తిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పిలుస్తారు, అంటే ఫిజికల్ టెస్ట్కి పిలుస్తారు. సో అక్కడ క్వాలిఫై అయిన తర్వాత మనకి థర్డ్ స్టెప్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఫస్ట్ స్టెప్లో సిబిటి, సెకండ్ స్టెప్లో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, థర్డ్ స్టెప్లో మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి 1:1 నిష్పత్తిలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్లో మనకి మెడికల్ ఎగ్జామినేషన్, అంటే మనకి వైద్య పరీక్షలు అనేవి ఉంటాయి, సో ఈ 4 దశలు దాటిన తర్వాత మాత్రమే మీరు సెలెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ సో ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. సో ఇదంతా మనం డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ విషయానికి వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే వన్ RRB బోర్డుకు మాత్రమే మీరు అప్లై చేసుకోవాలి. ఒకే ఒక RRB బోర్డుకు మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకే ఒక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక వేరే వేరే రిక్రూట్మెంట్ బోర్డులో కనుక అప్లై చేసుకున్నట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సికింద్రాబాద్ అప్లై చేశారనుకోండి, సికింద్రాబాద్ ఒకటే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకేనా. సో మీరు ముంబై అప్లై చేశారనుకోండి, ముంబై మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ బెంగళూరు అప్లై చేశారనుకోండి, బెంగళూరు మాత్రమే ఉంటుంది. చెన్నై అప్లై చేస్తే చెన్నై ఉంటుంది. అంటే మీరు ఒక్క రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మల్టిపుల్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కనుక అప్లై చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. నెక్స్ట్ మీరు ఏం చేయాలంటే ఫస్ట్ అప్లై చేసే ముందు క్రియేట్ అయిన అకౌంట్ పైన క్లిక్ చేసి, ఓకేనా, సో అకౌంట్ క్రియేషన్ చేసుకోవాలి. దేని ద్వారా? మొబైల్ నెంబర్, అదేవిధంగా ఈమెయిల్ ఐడి ద్వారా, మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి ద్వారా ఫస్ట్ అకౌంట్ క్రియేషన్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మోడిఫికేషన్స్కి సంబంధించి ఆల్రెడీ చెప్పాను నేను. సో మార్చి 5th నుంచి మనకి మార్చి 5th నుంచి మార్చి 14th వరకు మీ అప్లికేషన్స్లో ఏవైనా కరెక్షన్స్ ఉన్నట్టయితే చేసుకోవచ్చు. 250 రూపీస్ ఫీ చెల్లించి మీరు చేసుకోవచ్చు. ఇక్కడ సో క్రియేట్ అయిన అకౌంట్లో మీరు ఇచ్చినటువంటి రైల్వే బోర్డు కానివ్వండి, నెక్స్ట్ మొబైల్ నెంబర్ కానివ్వండి, ఈమెయిల్ ఐడి కానివ్వండి, మీరు చేంజ్ చేసుకోవడానికి ఉండదు. సో ఇక్కడ సేఫెస్ట్ వే ఏంటంటే సో మీరు డిజీ లాకర్ ద్వారా లేదా ఆధార్ ద్వారా ఐడెంటిటీ వెరిఫికేషన్ చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతిగా చెప్పొచ్చు.
ఈ అప్లికేషన్ పైన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆ డౌట్కి సంబంధించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేదంటే దానిపైన వీడియో చేయడానికి ట్రై చేస్తాను. KNR tutorials నుంచి RRB Group Dకి సంబంధించి కేవలం 199 రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అనేది అందిస్తున్నాం. సో కేవలం 199 రూపీస్కి మనం RRB Group D course అనేది అందిస్తున్నాం. ఇందులో మీకు ఫుల్ వీడియో కోర్స్ అనేది ఉంటుంది, అదేవిధంగా టెస్ట్ సిరీస్ అనేది కూడా అందుబాటులో ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ 20 గ్రాండ్ టెస్ట్లు అనేవి ఉంటాయి. ఈ RRB Group Dకి సంబంధించినటువంటి ఈ ఫుల్ కోర్సులో 20 గ్రాండ్ టెస్ట్లు అనేవి ఉంటాయి. అదేవిధంగా మనకి PDF material అనేది కూడా అందుబాటులో ఉంటుంది. సో ఇది కేవలం మొదటి 500 ఆస్పిరెంట్స్ మాత్రమే అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ మనకి RRB Group Dకి సంబంధించినటువంటి full test series. So general awareness కానివ్వండి, జనరల్ సైన్స్ కానివ్వండి, మ్యాథమెటిక్స్ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. సో జీకేకి సంబంధించి టాప్ 500 క్వశ్చన్స్, మ్యాథ్స్కి సంబంధించి టాప్ 600 MCQs, పాలిటీకి సంబంధించి టాప్ 300 MCQs, హిస్టరీకి సంబంధించి టాప్ 300 MCQs, current అఫైర్స్కి సంబంధించి టాప్ 300 MCQs, జాగ్రఫీకి సంబంధించి టాప్ 300 MCQs, ఎకానమీకి సంబంధించి టాప్ 300 MCQs, కెమిస్ట్రీకి సంబంధించి టాప్ 500 MCQs, ఫిజిక్స్కి సంబంధించి టాప్ 500 MCQs, బయాలజీకి సంబంధించి టాప్ 500 MCQsని మనం అందించడం జరుగుతుంది. కేవలం 199 రూపీస్ మాత్రమే. ఇది మీకు PDF download option ఉంటుంది, మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. సో రీసెంట్గా జరిగినటువంటి RRB ఎగ్జామ్లో మనకి చాలా క్వశ్చన్స్ అనేవి మన PDF notes నుంచి రిపీట్ అవ్వడం జరిగింది. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. యాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లోను మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, లేదంటే ప్లే స్టోర్ నుంచి మీరు KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సెస్ని అవైల్ చేసుకోవచ్చు. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.